అందరికీ నమస్కారం. రాశులను బట్టి వ్యక్తుల లక్షణాలు. మేషం, ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి వీరు భగభగమండే తత్వం, కోపం, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తమకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచనలు ఉండదు. చకచకా ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతుంటాయి. అగ్నితత్వం అయినందున ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం అత్యంత సహజం. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం, చురుకుదనం కలిగి ఉంటారు. క్షత్రియ రాశి కూడా కావడంతో పురుషాహంకారం, పట్టుదల, కార్యసాధన లక్షణాలు కలిగి ఉంటారు. వృషభం, ఇది స్థిర రాశి కాబట్టి ఈ రాశి వారు స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఆలోచనలు, నిర్ణయాలు పటిష్టంగా ఉంచుకుంటారు. అనుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశికి శుక్రుడు అధిపతి. మిథున రాశి, ఇది స్వభావ రాశి. అధిపతి బుధుడు. చరరాశిలా వేగంగా కదులుతూ స్థిర రాశి మాదిరి స్థిరత్వంపై మొగ్గు చూపుతారు. చురుకుదనానికి మారుపేరు. గ్రహదోషం ఉంటే తప్ప వీరిని ఆపలేరు. అన్ని స్థితులలోనూ సమభావం చూపుతారు. ప్రకృతి రాశి కావడంతో వాయుతత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఆలోచనలు వాయువేగంతో పరిభ్రమిస్తూ ఉంటాయి. సర్దుబాటు స్వభావం, అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని ముందుకు సాగుతారు. కర్కాటక రాశి, ఇది చరరాశి. అధిపతి చంద్రుడు. ఆలోచనలు వేగంగా మారిపోతాయి. నిర్ణయాలు కూడా వేగంగా సంతరించుకుంటాయి. సమస్యలు ఎదురైనప్పుడు పలు విశ్లేషణలు చేస్తారు. ఆలోచనలకు కార్యాచరణలకు మధ్య ఉండే అంతరాన్ని గుర్తిస్తారు. మానసిక సంఘర్షణలు, మానసిక వేదన ఉంటుంది. తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. సింహరాశి, అధిపతి సూర్యుడు. స్వభావరీత్యా నాయకత్వాన్ని సూచిస్తుంది. జంతువుల రాజు సింహం దీని సూచిక. ఈ రాశిలో జన్మించిన వారిలో సహజ సిద్ధంగా నాయకత్వ లక్షణాలుంటాయి. ఏ విషయంలో అయినా ముందడుగు వేసే తత్వం ఉంటుంది. కొత్త పాతలతో నిమిత్తం లేకుండా చొరవ చూపించగలుగుతారు. ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. లౌక్యం అలవర్చుకుంటే అద్భుతాలను సాధించగలుగుతారు. కన్యా రాశి, అధిపతి బుధుడు. ద్విస్వభావ రాశి కాబట్టి రెండు వైపులా ఆలోచిస్తుంటారు. అన్ని విషయాలను లోతుగా పరిశీలిస్తారు. అభిప్రాయాలను వెంటనే మార్చేస్తారు. విభిన్నమైన అంశాలని పరికిస్తూ ఉంటారు. ఆలోచనలకు అనుగుణంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంత తేలికగా దేనిని వదలరు. ప్రతిదాన్ని ఒకటికి రెండు సార్లు తర్కిస్తారు. అనుమానం కూడా ఈ రాశి వారికి సహజ సిద్ధమైన లక్షణం. మహిళలైతే తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం పాలు కాస్త తక్కువ. ఆహారం మీద ఆసక్తి ఉంటుంది. స్త్రీ రాశి కావడంతో మానసిక భావనలకు అధిక ప్రాధాన్యం ఉంటుంది. రాశి చక్రంలోని పన్నెండు రాశులలో ఆరు రాశుల వారి లక్షణాలను చూసాము. మరో వీడియోలో మరో ఆరు రాశుల వారి లక్షణాలను తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.